ఇదేం ఋతువు? శరదృతువు అంటే టక్కున చెప్పేయకండి. మధ్య భారతదేశంలోని అడవుల్లో ఇది ప్రణయ ఋతువట. అదేంది వసంత, గ్రీష్మ, వర్ష, శరత్, హేమంత, శిశిర ఇట్లా 6 ఋతువులే ఉన్నాయి కదా, ఈ ప్రణయ ఋతువు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి అనుకుంటుర్రా? ఎస్, ఇది నిజంగా ప్రణయ ఋతువే. మధ్య భారతదేశం అంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణలోని ఉత్తర ప్రాంతం, ఛత్తీస్గఢ్లోని దక్షిణ ప్రాంతాలు ఇవన్నీ కలిపి ఈ అడవుల్లో ఈ ఋతువుని ప్రణయ ఋతువుగానే అభివర్ణిస్తారట. ఎందుకంటే ఇది పులుల సంభోగ సమయం, అంటే బ్రీడింగ్ సీజన్. ఆడ మగ పులులు జతగట్టడానికి అనువైన సీజన్ అన్నమాట. భారతదేశంలో స్త్రీల జనాభా తగ్గిపోతున్నట్టే ఈ మధ్య భారతదేశంలోని అడవుల్లో కొన్ని ప్రాంతాల్లో ఆడపులుల జనాభా తగ్గిపోతుందట. దానికోసం ఈ మగ పులులు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ని వెతుక్కుంటూ ఉత్తర తెలంగాణలో ఉన్న కాగజ్నగర్ అటవీ ప్రాంతానికి వలస వస్తున్నాయట. అందుకే మహారాష్ట్ర నుంచి ఒక మగపులి ఒక గర్ల్ ఫ్రెండ్ని వెతుక్కుంటూ ప్రాణహిత నదిని దాటి దాంట్లో ఈద కొట్టుకుంటూ తెలంగాణలోని కాగజ్నగర్ అటవీ ప్రాంతంలోకి వచ్చిందంట. ఇది ఇక్కడికి వచ్చి ఒక ఆడపులిని బట్టి దానికి సైటు కొట్టి దాంతో జతగట్టి పిల్లల్ని కనడమే దాని లక్ష్యం అన్నమాట. దీనికోసం ఒక సుదీర్ఘ ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఈ పులి మహారాష్ట్రలోని చంద్రపూర్ జిల్లా కన్హర్గావ్ అనే ఒక వన్యప్రాణి సంరక్షణ కేంద్రం నుంచి ప్రాణహిత నదిని దాటి తెలంగాణలో ఉన్న కాగజ్నగర్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రంలోకి ఎంటర్ అయింది. పులుల breeding season October, November, December ఈ 3 నెలల్లో ఉంటుంది. ఈ సమయంలోనే మగ పులులు మేటింగ్ కోసం చాలా దూరం ప్రయాణిస్తాయి. ఈ నేపథ్యంలోనే మహారాష్ట్ర నుంచి మగ పెద్ద పులులు తెలంగాణలోకి ఎంటర్ అవుతుంటాయి అని చెప్పి అక్కడున్న అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. కాగజ్నగర్ సమీపంలోని ఇటికల్ పహాడ్ అనే ఒక అటవీ ప్రాంతం ఉంది. ఆ అటవీ ప్రాంతం నుంచి ఎక్కువగా మహారాష్ట్ర నుంచి తెలంగాణలోకి పెద్ద పులుల ఎంట్రీస్ జరుగుతుంటాయంట. ఇప్పుడు ఈ వచ్చిన పులి కూడా ఇక్కడి నుంచే తెలంగాణలోకి ప్రవేశించిందని అక్కడున్న ఫారెస్ట్ అధికారులు గుర్తించారు. దీన్ని మంచిర్యాల సమీపంలోని అటవీ ప్రాంతంలో అధికారులు గుర్తించారు. లాస్ట్ ఇయర్ ఇదే సీజన్లో కూడా ప్రాణహిత నదిని దాటి తెలంగాణలోకి ఆల్మోస్ట్ 5-6 పులులు వచ్చినాయి. ఒక పులి అయితే ఏకంగా మేట్ని వెతుక్కుంటూ ఆల్మోస్ట్ సిద్దిపేట జిల్లా సమీపంలో దాకా వచ్చి ఆ తర్వాత కొన్నాళ్ళకి తిరిగి చంద్రపూర్ జిల్లాకి వెళ్ళిపోయింది. ఈ పులుల మైగ్రేషన్ సమయంలో ఆహారం కోసం వేటాడుతుంటాయి. ఈ వేటాడే టైంలో అడవిలో మేతకెళ్ళిన ఆవుల మీద కూడా దాడులు చేస్తుంటాయి. లాస్ట్ ఇయర్ ఆదిలాబాద్ జిల్లాలో కొద్దిమంది రైతులు ఏం చేశారంటే ఇట్లా వేటాడడం వల్ల చచ్చిపోయిన ఒక ఆవు కలేబరం మీద పాయిజన్ పోసిర్రు. పాయిజన్ పోయడం వల్ల ఆ కలేబరాన్ని తిన్న పులి తర్వాత 2-3 రోజులకు చచ్చిపోయింది. సో ఈ నేపథ్యంలోనే అటవీ శాఖ అధికారులు కీలకమైన హెచ్చరికలు జారీ చేసిరు. ఒకవేళ ఆవులు పులుల దాడిలో గనక చనిపోతే ఖచ్చితంగా పరిహారం అందుతుంది, అది కూడా డైరెక్ట్ రైతు అకౌంట్లోనే పడుతుంది. కాబట్టి ఇట్లాంటి చర్యలకు దిగకండి. పులులు అనేవి పర్యావరణ సంరక్షణలో కీలకమైనవి. అంతేకాదు పులుల సంఖ్య రోజు రోజుకి తగ్గిపోతుంది. ఈ నేపథ్యంలోనే పులుల్ని చంపడానికి ఎట్లాంటి ప్రయత్నాలు చేయొద్దు. ఒకవేళ ఆవుల మీద గనక దాడులు జరిపి ఆవులు గనక చనిపోతే, ఆవులు, గేదెలు, ఎడ్లు ఏమైనా చచ్చిపోతే మీకు ఖచ్చితంగా పరిహారం అందిస్తాం.
ఈ లోకల్ వెటర్నరీ డాక్టర్ ఉంటాడు కదా, ఆయనతో పోస్ట్ మార్టం చేయించి అది ఖచ్చితంగా పులి చేతిలోనే చనిపోయింది అని తేలితే మాత్రం ఖచ్చితంగా పరిహారం అందుతుంది. సో ఇది కూడా మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్ రైతు అకౌంట్లోనే పడుతుంది. పులి దాడిలో ఆవులు చనిపోయిన రైతులు ఎవరైనా ఉంటే మీ సేవ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో పులులని చంపడానికి ప్రయత్నాలు చేయొద్దు అని చెప్పి అటవీ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. వయా వీడియోలు చేస్తున్నాం, మీరు చూస్తున్నారు, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. ఇంత ఇంత మంచి మంచి ముచ్చట్లు చెప్తున్నాం కదా మీకు. ఒకసారి మంచి వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి అట్లాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇట్లాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం దొరుకుతుంది. So please do subscribe the 4th estate.